오 킬로에 삼만 원.
అందరికీ నమస్తే. నేను మా ఫ్రెండ్ వాళ్ళ సిటీకి అయితే వచ్చాను. ఇక్కడ నుండి మేము ఏదన్నా ఒక విజిటింగ్ ప్లేస్కు వెళ్ళాలని చెప్పి డిస్కషన్ చేసుకొని సిటీకి దగ్గరలో ఉండే ఒక ప్లేస్కి వెళ్తున్నాము. నేను ఇప్పుడు డేగు సిటీకి వచ్చాను. ఇక్కడ నుంచి ఒక ఇరవై ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉండే చెంగ్డో అనే ప్లేస్కి వెళ్తున్నాను. కొరియా అంటేనే కొండలు అనమాట. మనం ఏదన్నా ఇలాంటి చిన్న చిన్న విజిటింగ్ ప్లేస్లకు వెళ్ళాలంటే మనకు ఖచ్చితంగా కారు ఉండాలి. ఇక్కడికి బస్ ట్రాన్స్పోర్టేషను తక్కువ, ట్రైన్ అయితే ఉంది. బట్ ట్రైన్లో దిగిన తర్వాత కూడా మళ్ళీ మనము చాలా దూరము వాక్ చేయాల్సి వస్తుంది. కాబట్టి కారులోనే ఇక్కడికి వెళ్ళాలి. నేను ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు మా ఫ్రెండ్స్తో ఈ చెంగ్డో అనే ప్లేస్కి వెళ్తూ ఉంటాను. ఇక్కడ ఇప్పుడు టెంపరేచరు డౌన్ అవడం స్టార్ట్ అయిందనమాట. ఇంక ఇప్పటి నుండి నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్ వరకు కూడాను ఇక్కడ బాగా చల్లగానే ఉంటుంది. మేము మెయిన్ రోడ్ నుంచి పక్కకి డైవర్ట్ అయ్యి కొండలో వెళ్తున్నాం అనమాట. ఆ ప్లేస్ దగ్గరికి మెయిన్ రోడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు, కానీ ఇలా వెళ్తే కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందని చెప్పి ఇలా డైవర్ట్ అయిందను కొండలో వెళ్తున్నాము. మీకు రోడ్డు పక్కన అంతా కూడాను చెట్లు కనబడుతుంటాయి కదా, అవంతా కూడా Persimmon చెట్లు. అక్కడ విలేజ్ కనబడుతుంది చూసారా, ఆ విలేజ్లో కూడాను మొత్తము ఇళ్ళ ముందర Persimmon చెట్లే ఉన్నాయి. కాయలు అయితే మొత్తము ఎర్రగా కనబడుతున్నాయి చెట్లలో. ఈ ఏరియా అనేది ఈ Persimmon ఫ్రూట్స్కి ఫేమస్ అనమాట. ఇక్కడే వైన్ టన్నెల్ ఉంటుంది. నేను లాస్ట్ ఇయర్ కూడా ఎప్పుడో ఒకసారి వచ్చినప్పుడు ఇక్కడ చూపించాను. ఇక్కడ మేము మళ్ళీ రైట్ టర్న్ తీసుకొని ఆ వైన్ టన్నెల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ముందర బోర్డు అయితే పెట్టారు. ఇక్కడనే ఒక బుల్ ఫైట్ స్టేడియం కూడా ఉంది, చెంగ్డో బుల్ ఫైట్ స్టేడియము. అది ఇంకా చాలా ఫేమస్ అనమాట ఈ రీజియన్లో. ఈ రీజియన్లో పండే అంటే ఈ కొండల మధ్యలో పండే ఈ Persimmon ఫ్రూట్స్కి చాలా ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఈ కాయలతో వైన్ని తయారు చేస్తారు. ఇలా ఇండ్ల ముందర Persimmon చెట్లు చాలా ఉన్నాయి కదా. ఇలా దారి పొడవునా ఎవరన్నా విజిటర్స్ నడుచుకొని వెళ్తుంటారు కదా, వాళ్ళు ఎవరన్నా కాయలు తెంపుకుంటారంటే ఒక కాయ కూడా ముట్టుకోరు. ఇప్పుడు Persimmon ఫ్రూట్స్ ఎక్కి సీజన్ కాబట్టి నేను కూడా రెగ్యులర్గా Persimmon కాయలు, దోరకాయలు, మాగిన కాయలు అన్నీ కూడాను రెగ్యులర్గా తింటున్నాను. రోజుకి ఒకటి లేదా రెండు కాయలు తినేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ ఇవి దొరకవు కాబట్టి. మీరంతా ఇక్కడ చూస్తున్నది ఒక చిన్న విలేజ్ అనమాట. మీరు ఇండ్లు కూడా గమనించవచ్చు ఏ విధంగా ఉన్నాయో. కొరియాలో ఏ మారుమూల ప్లేస్కైనా కూడాను ట్రాన్స్పోర్టేషన్ కోసం రోడ్లు అయితే చాలా బాగుంటాయి. బస్సులు వెళ్ళకపోయినా కూడా వాళ్ళ ఓన్ వెహికల్స్ ఉంటాయి కదా, వాటి కోసం అయితే ఇలా రోడ్లు చాలా బాగా వేసి పెట్టింటారు. ఇది మంచి విజిటింగ్ ప్లేస్ అనమాట ఈ సీజన్లో. పగలపూట అయితే చాలామంది వస్తారు. మేము మధ్యాహ్నము మూడున్నర నాలుగు అలా బయలుదేరాము. చూడండి ఇండ్ల ముందర చెట్లు ఎంత బాగున్నాయో, ఎన్ని కాయలు కాసాయో. నేను టెన్ ఇయర్స్ బ్యాక్ ఈ సిటీలో ఉన్నప్పుడు ఇక్కడికి రెగ్యులర్గా వచ్చేవాడిని. మళ్ళీ సౌల్కి మూవ్ అయిపోయిన తర్వాత మా ఫ్రెండ్స్ ఎవరినన్నా కలవడానికి ఇక్కడికి వచ్చినప్పుడు, ఎప్పుడన్నా ఇక్కడికి రావాలనుకుంటే కరెక్ట్గా ఈ సీజన్లో వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా ఈ చెంగ్డో ప్లేస్కి వచ్చి వెళ్తూ ఉంటాను. నేను మీకు చాలాసార్లే చెప్పింటాను, Persimmon కాయలు రకరకాలుగా ఉంటాయి, రకరకాల షేపుల్లో ఉంటాయని. చూడండి ఎంత బాగున్నాయి చెట్లలో. ఆ చెట్లు మొయ్యలేవని చెప్పి కింద కట్లు కూడా సపోర్ట్ ఇచ్చారు. ఇలా రోడ్డు పక్కన ఇన్ని కాయలు ఉన్నా కూడా ఎవరు కూడా వాటిని టచ్ చేయరు. ఇంటి వాళ్ళకు కూడాను మా కాయలు ఎవరన్నా తెంపుకో వెళ్ళిపోతారని చెప్పి వాళ్ళకి అసలు భయమే ఉండదు. వాటి గురించి పెద్ద కేర్ కూడా తీసుకోరనమాట. ఇక్కడ విలేజ్లో ఉండేవాళ్ళు షాపులు కూడా పెట్టుకుంటారు. అంటే ఈ Persimmon కాయల్ని అమ్ముతూ ఉంటారు. ఎండబెట్టిన పెర్సిమన్స్ కూడాను అక్కడ బాక్సులు అమ్ముతున్నారు చూడండి. ఇవి వచ్చింది బాగా మాగిపోయినటివి. పన్నెండు కాయలు వచ్చిందను ఐదు వేల కొన్ని వన్లు, అంటే మూడు వందల రూపాయలు. ఇంకా దోరగా ఉన్నవి ఈ విధంగా బాక్సుల్లో పెట్టారు. నేను అదే మాగిన Persimmon అంటే ఇంతకుముందు చూపించాను కదా, బాగా మాగినటివి. మా ఇంటి దగ్గర అయితే ఎనిమిది కాయలు వచ్చింది ఐదు వేల కొరియన్ వన్లు. ఇంకా నాలుగు కాయలు ఎక్కువే వస్తున్నాయి చూడండి. ఇలా చాలా షాపుల్లో ఇలా పెర్సిమన్ని బయట బాక్సుల్లో పెట్టి అమ్ముతూ ఉన్నారు. పచ్చివి, దోరవి, రకరకాలుగా ఇలా రకరకాల పెర్సిమన్స్ అమ్ముతూ ఉంటారు. ఇలా కోన్ షేప్లో ఉన్నవి, టమాటో షేప్లో ఉన్నవన్నీ కూడాను. ఈ సీజన్లో ఇది ఒక మంచి ఫ్రూట్ అనమాట. కాబట్టి వీలైనంత వరకు వీటిని తినాలి. ఎందుకంటే సీజనల్ ఫ్రూట్స్ మనకి ఎప్పుడూ బాగా హెల్తీ కాబట్టి. ఇంకా వీటితో చేసినటువంటి రకరకాల జ్యూస్లు అయితే ఇక్కడ అమ్ముతూ ఉంటారు. చూడండి ఇక్కడ విలేజెస్ ఇండ్లు ఏ విధంగా ఉన్నాయో, ఇండ్ల దగ్గర ఇండ్ల మధ్యలో ఈ Persimmon చెట్లు ఏ విధంగా ఉన్నాయో, దారి పొడవునా కూడాను మనకు మామిడి తోపు ఏ విధంగా ఉంటుందో అదే విధంగానే Persimmon చెట్లు ఉన్నాయి. కొండలు గుట్టల్లో కూడాను Persimmon చెట్లు అయితే చాలా బాగున్నాయి. ఈసారి కాపు కూడాను చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ పండినటువంటి ఈ పెర్సిమన్ని వీళ్ళు బయట ఊర్లకు కూడాను ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ కొండల్లో ఉండే ఈ సాయిల్కి కొద్దిగా ప్రత్యేకత ఉన్నట్టుంది కాబట్టి ఇక్కడ ఈ Persimmon ఫ్రూట్స్కి అయితే మంచి డిమాండ్ అనమాట. చూడండి కొండల్లో పెద్ద పెద్ద తోపులు ఉన్నాయి, మామిడి తోపులు లెక్క. కాయలు కూడా మీకు బాగా కనబడుతూ ఉంటాయి. విలేజెస్లో ఇలా ఇండ్ల ముందర ప్లేస్ ఉంటే చాలా బాగుంటుంది కదా. చూడండి వాళ్ళకు పండినటువంటి Persimmon ఫ్రూట్స్ని ఇండ్ల ముందర తెచ్చి పెట్టారు. దారి పొడవునా కూడాను చెట్లే, ఆ చెట్ల నిండా కూడాను కాయలే. నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఎవరు కూడా ఆ కాయని ముట్టుకోరు, కొనుక్కొని తీసుకెళ్తారు. కానీ చెట్లో ఉండే కాయనైతే ఒక్కటి కూడా తెంపుకోరు. మేము ఇంకా లేట్గా వచ్చాము, లేకపోతే జనాలు చాలా ఎక్కువగానే ఉండేవాళ్ళు. మధ్యాహ్నం అయితే ఎక్కువగా ఉంటారనమాట. సాయంత్రం అయ్యేసరికి టెంపరేచర్ సడన్గా డ్రాప్ అయిపోతుంది కాబట్టి చాలామంది మధ్యాహ్నం వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు.
ఇంక ఇక్కడ ఉండేవాళ్ళు కొండల్లో పండినటువంటి పెర్సిమన్ని ఆ చిన్న ట్రాక్టర్లో తీసుకొచ్చిందను అక్కడ మొత్తము క్రేట్లలో వేస్తున్నారు చూడండి. ఇవంతా కూడాను ఎక్కడన్నా బయట ఊర్లకి ఎక్స్పోర్ట్ చేస్తారనమాట. మనకు కూడా కావాలంటే మనం అడిగి కొనుక్కోవచ్చు వీళ్ళ దగ్గర. కొరియాలో ఇలాంటి విజిటింగ్ ప్లేస్లు చాలా ఉంటాయి. కానీ ఏమంటే మనకు ఖచ్చితంగా కారు ఉండాలన్నమాట. ఇలాంటి వాటిని మనము విజిట్ చేయాలి అంటే ఎప్పుడు సిటీలో ఉంటే బోర్ కొడుతుంది కదా, ఖచ్చితంగా రెండు నెలలకు మూడు నెలలకు అట్లీస్ట్ ఒకసారైనా కూడాను దగ్గరలో ఉన్నవి ఏదైనా ఇలాంటి ప్లేసులను ఖచ్చితంగా విజిట్ చేయాలన్నమాట. మనకు కూడా కొద్దిగా మైండ్ బాగా రిలాక్స్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుందన్నమాట. బట్ ఇప్పుడు వింటర్ కాబట్టి, అంటే వింటర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ ప్లేస్ ఒక మంచి పర్ఫెక్ట్ ప్లేస్ అనమాట విజిటింగ్కి. కారు దూరంగా పార్క్ చేసి నడుచుకుంటూ వచ్చాము. చూడండి, ఇక్కడ నుంచి ఈ వైన్ టనల్ అనేది స్టార్ట్ అవుతుంది. ముందు ఎప్పుడో ఇక్కడ వీళ్ళకి ఈ ట్రైన్ రోడ్డు ఉంది, దీన్ని క్లోజ్ చేసిందని ఇప్పుడు ఆ టన్నెల్లో ఈ Persimmon ఫ్రూట్స్ యొక్క వైన్ని అమ్ముతూ ఉంటారు. అదేవిధంగా కొద్దిగా అట్రాక్టివ్ ప్లేసెస్ కూడా లోపల ఉన్నాయన్నమాట. సుమారు ఒక అర్ధ కిలోమీటర్ పైనే మనము లోపలికి వెళ్ళొచ్చు. దీన్ని చెంగ్డో వైన్ టన్నెల్ అని అంటారు. ఎంట్రన్స్లో కూడా Persimmon ఫ్రూట్స్ని పెట్టారు. ఇంకా టైమింగ్స్ కూడా మెన్షన్ చేశారనమాట. అంటే వీక్ డేస్లో ఏ విధంగా ఉంటుంది, వీకెండ్స్లో ఏ విధంగా ఉంటుంది అని. చూడండి, చెంగ్డో Persimmon అనేది ఉంటుంది అక్కడ, చెంగ్డో Persimmon అని రాశారు. ఇంకా ఇక్కడ నుంచి లోపలికి ఎంటర్ అయితే మొత్తము ఈ Persimmon వైన్ యొక్క బాటిల్స్, అదేవిధంగా బ్యారెల్స్ అన్నీ ఉంటాయి. మొత్తం అంతా కూడాను డార్క్గానే ఉంటుంది, బట్ మంచి ప్లెజెంట్ మ్యూజిక్ అయితే ఉంటుంది అనమాట లోపల. చూడండి, రాగానే Persimmon వైన్ బాటిల్స్ అనేటివి ఎంత బాగా డిస్ప్లేలో పెట్టారో. మొత్తం అంతా కూడాను ఎక్కడ చూసినా ఇదే పేర్లే అనమాట. పేర్లు బొమ్మలు ఉంటాయి. వెళ్ళే లోపల ఖచ్చితంగా తీసుకొని పోయేలాగానే చేస్తారు వీళ్ళు. చూడండి బ్యారెల్స్ అంతా కూడాను. నేను ఇక్కడికి చాలాసార్లే వచ్చాను, నాకు పెద్ద ఎగ్జైట్మెంట్ అంటూ ఏమీ ఉండదు అనమాట. కానీ వచ్చినప్పుడు కూడాను ఆ కాయలు తీసుకెళ్తూ ఉంటాము. ఇక్కడ పండే కాయలు బాగుంటాయి. చూడండి లోపల ఎంత బాగుందో. ఇంకా లోపలికి చాలా దూరం వెళ్ళాలి. బాగా నీట్గా మెయింటైన్ చేస్తారనమాట. టూరిస్టులు చాలామంది ఈ సీజన్లో వస్తుంటారు కాబట్టి ఇక్కడ ఇక్కడ తాగిన వాళ్ళ బాటిల్స్ ఏమో అన్నీ మొత్తం అంతా కూడాను ఆ గోడల్లో ఎంత బాగా అరేంజ్ చేసి పెట్టారో చూడండి. ఇక్కడ ఈ వైన్ని మనం తీసుకొని అక్కడే కూర్చొని కూడా తాగొచ్చు.
ఆ ఒక్క బాటిల్ ఐదు వేల నాలుగు వందలు, ఈ రెండు వచ్చి మూడు వేలు. ఇంకా ఈ మూడు బాటిల్ సెట్ ఉన్నాయి కదా, తొమ్మిది వేల రూపాయలు. ఇలా రకరకాలుగా ఉంటాయన్నమాట ప్రైజెస్. ఇక్కడ వీళ్ళు వీటిని కొనుక్కొని ఎవరికైనా గిఫ్ట్గా కూడా ఇస్తూ ఉంటారు. మళ్ళీ ఇక్కడ దొరికే వైను దేశం మొత్తం ఎక్కడన్నా దొరుకుతుందంటే దొరకదు. మనం ఎప్పుడైనా ఈ ప్లేస్కి వచ్చినప్పుడు మాత్రమే ఇక్కడే దొరుకుతుంది అనమాట. కాబట్టి విజిటర్స్ ఇక్కడికి వచ్చినప్పుడు ఈ వైన్ని తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇంకా ఇక్కడే కూర్చొని తాగాలన్నా కూడా ఒక మంచి ప్లేస్ ఉంటుంది, చూపిస్తాను. కొద్దిగా ముందరికి వెళ్ళామంటే టేబుల్స్ ఉన్నాయన్నమాట. అక్కడ చిన్న బేకరీ మాదిరి కూడా ఉంటుంది. అక్కడ మనము ఏదైనా స్వీట్స్ తీసుకొని వైన్ తీసుకొని అక్కడే కూర్చొని తాగొచ్చు. ఇదే ఆ వైన్ అమ్మే షాపు. ఇక్కడ కొనుక్కొని అక్కడ ముందర టేబుల్స్ ఉన్నాయి కదా, ఆ టేబుల్స్ దగ్గరికి వెళ్ళి కూర్చోవచ్చు. చూడండి, ఇక్కడ మనకు ఏ ప్రైజ్లో కావాలంటే ఆ ప్రైజ్లో వాళ్ళు మనకి ఇస్తారు. చూడండి, ఇక్కడ తాగేసిన వాళ్ళు ఆ విధంగా అక్కడ పెట్టారు. ఒక ప్లేట్లో ఏదన్నా పెర్సిమన్తో చేసినటువంటి ఏదైనా స్వీటు ఒక చిన్న గ్లాస్లో, అంటే ఒక చిన్న కప్లో Persimmon వైన్ ఇస్తారు. పక్కనే ఇలా టేబుల్స్ ఉంటాయి. ఇక్కడ తెచ్చుకొని ఇక్కడే అంటే ఈ రీజన్లో పండేటువంటి పెర్సిమన్తో తయారు చేసిన వైన్ అయితే తాగొచ్చు. నేను ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడికి ఇలా వింటర్ స్టార్టింగ్ అప్పుడే వచ్చాను. పీక్ వింటర్లో అయితే ఎప్పుడు రాలేదనమాట. అంటే ఇది ఓపెన్లో ఉంటుందో ఉండదో అయితే నాకు తెలీదు. ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడన్నా ఒకసారి వచ్చినప్పుడు ట్రై చేస్తాను. పీక్ వింటర్లో ఇక్కడ ఓపెన్లో ఉంటుందో ఉండదో ఒకసారి చూపిస్తాను. దారి పొడవునా కూడాను ఈ Persimmon వైన్ అయితే బాగా ప్రమోట్ చేస్తుంటారు. ఇలా బాటిల్స్ కప్స్ పెట్టింది నేను. చూసారా, ఆ బ్యారెల్స్ పైన రెగ్యులరు, స్పెషల్, ప్రీమియం అని చెప్పి మెన్షన్ చేశారు. అదేవిధంగా ఎన్ని లీటర్లు ఉన్నాయని చెప్పి కూడాను అక్కడ మెన్షన్ చేశారు. అంటే ఈ ప్లేస్లోనే ఇక్కడ ఉండే పెర్సిమన్తో ఇక్కడ వైన్ని తయారు చేస్తున్నారని చెప్పి మనకి చూపిస్తున్నారు అనమాట. కాబట్టి ఈ వైన్ ఇక్కడే దొరుకుతుంది. బయట ఎక్కడైనా మనం వెళ్ళి కొనుక్కోవాలనుకుంటే దొరకదు. కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడ దొరికే వైన్ని తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా లోపలికి వెళ్ళాలి, చూపిస్తాను లాస్ట్లో ఎండ్లో కూడా ఏముంటుందో.
ఇక్కడికే లాస్ట్. నేను ఇంతకుముందు ఇక్కడికి వచ్చినప్పుడు అక్కడ దూరంగా ఒక అర్ధచంద్రాకారంలో ఉండే చంద్రుడి షేప్ కనపడేది, కానీ దాన్ని తీయేశారు. ఏదో కొద్దిగా డిఫరెంట్గా అరేంజ్ చేశారు ఇప్పుడు. ఇక్కడ నుంచి మళ్ళీ ఇప్పుడు మేము ఇప్పుడు రిటర్న్ అవబోతున్నాము. ఇంకా ఈ పెర్సిమన్తో చేసే చాక్లెట్లు కూడా ఇక్కడ అమ్ముతూ ఉన్నారు. రెండు మూడు రకాలు ఉన్నట్టున్నాయి. ఇంక ఈ మధ్య కొత్తగా ఇక్కడ మకోలి అనే ఒక ప్రోడక్ట్ కూడా అమ్ముతున్నారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు అదేమి ఇక్కడ లేదు. ఇక్కడ చూడండి, ఆఫర్ లేదు, రెండు వేల నాలుగు వందల రూపాయలు పెట్టారు, ఐదు బాటిల్ వచ్చిందిను. ఇంకా లోపల నుండి బయటకు వచ్చేసరికి సాయంత్రం అయిపోయింది, వెలుగు లేదనమాట. ఇక్కడ కొండలు ఎక్కువ కాబట్టి సూర్యుడు కొద్దిగా దాక్కున్నా కూడాను మబ్బు అయిపోతుంది. అదేవిధంగా చలి కూడాను స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఎండ లేకపోతే బాగా చల్లగా ఉంటుంది. సాయంత్రం టైం ఇప్పుడు ఆరు అలా అవుతుంది. ఇంక మేము ఇక్కడి నుంచి రిటర్న్ అవ్వాలి. కార్ దగ్గరకు వచ్చేసరికి ఒక ఇంటి దగ్గర ఆమె అప్పుడే ఈ Persimmon ఫ్రూట్స్ని తెంపుతూ ఉంది. చూద్దామని చెప్పి వెళ్ళాను. ఆమె చేతికి గ్లోవ్లు వేసుకొని చిన్న కత్తెర తీసుకొని వాటిని కట్ చేసి ఒక బుట్టలో నీట్గా అరేంజ్ చేసుకుంటా ఉంది. చూడండి, ఇవి ఒక రకము Persimmon అనమాట. కోన్ షేప్లో ఉండేది కాకుండా పెద్దగా ఉండే వాటిల్లో ఇంకొక రకం ఇది. ఇంకా వీటితో పాటు టమాటో షేప్లో ఉంటాయని చెప్తుంటాను కదా, అవి కూడాను ఒక బుట్ట తీసుకొచ్చి ఇక్కడ పెడుతుంది చూడండి. అంటే రకరకాలుగా Persimmon ఫ్రూట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. నేను ఫస్ట్ చూపించాను కదా, ఆ కాయలు అయితే ఇంతకుముందు నేను ఎప్పుడు చూడలేదు, ఇక్కడే చూస్తున్నాను. ఇంకా మేము ఇక్కడ కాయలు కొన్ని కొనుక్కోవాలనుకొని వాళ్ళతో మాట్లాడుతున్నాము.
맛있고 요건 요거대로 맛있고 다 틀리지.
이제
어, 뭐라 하더노?
오 킬로그램에 삼만 원.
오 킬로그램에?
이거 큰 거 오 킬로그램에 삼만 원.
సామాను ఓకే.
오 킬로그램 드릴까요?
오 킬로그램 담아 드릴까요?
오 킬로그램 가나? 팔 킬로그램? 돈 너무 많구나.
그러면 어, 박스 하나 가왔나?
오 킬로그램 한 박스.
아, 이거 가, 가, 가. 이거 무겁다.
అవి తినొచ్చు అంటారా ఇప్పుడు అడుగు.
이거 지금 지금 바로 먹을 수 있어.
아, 박스 갖고 와야 되겠다. 그래, 박스, 박스 가왔나?
네, 지금 바로 먹을 수 있어요.
이거는 홍시가 이거 생, 생거 그대로 먹으면 돼.
네. 이다 이다.
అది క్యాష్ అమౌంట్?
그럼 요거 요거 섞어갖고,
에런드 믹스시 안 되나? 응, 섞어서.
섞어갖고. 응. 그리고 요거는 요거대로, 요건 요거대로 맛이 틀리니까.
혹시 카드 혹시 카드는 돼요?
카드.
현금만 현금만 되죠?
현금만 돼요. 카드는 안 돼.
원래 원래 cash.
Bank transfer అడుగు.
계좌이체는
계좌 줘, 줘 가갖고 계좌 이체해주면 돼.
మా సీనియర్ వాళ్ళ కూతురికి కొరియా బాగా వచ్చనమాట. ఆ అమ్మాయి ఇక్కడ చదువుకుంటా ఉంది కాబట్టి మాకు కాయలు కావాలంటే ఆ అమ్మాయి వచ్చిందను వాళ్ళతో మాట్లాడుతుంది. ఐదు కేజీలు వచ్చిందను ముప్పై వేల కొరియన్ వన్లు. రెండు కాయలు కూడా మిక్స్ చేసి ఇస్తారంట. లేకపోతే ఒకటే కూడా తీసుకోవచ్చు. ముప్పై వేల కొరియన్ వన్లు అంటే పద్దెనిమిది వందల రూపాయలు అనమాట.
계좌 이체해 줄라?
ఐదు కేజీలు వచ్చిందను. ఇవి దోరకాయలు, ఇంకా కొద్దిగా మాగిన తర్వాత మనము వాటిని తినొచ్చు. ఇంకా వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఒక ఐదు కేజీలు Persimmon ఫ్రూట్స్ అయితే తీసుకుంటున్నాము.
이게 맛있는 다, 다 맛은 다 틀리니까.
ఇలా ఇక్కడ వచ్చిన వాళ్ళు కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకెళ్తుంటారు. లేకపోతే వీళ్ళు అన్నీ కోయేసిందను బయట మార్కెట్కి పంపించేస్తూ ఉంటారు.
కట్ చేయి, కట్ చేయి, ధర్మ మిక్స్ చేయండి.
요거는 싱싱하기 때문에 오래 놔놔도 돼.
ఒక రెండు గంటల పైనే ఇక్కడ ఉన్నాము. చాలా బాగుంది. తర్వాత మళ్ళీ ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.